హలో హాయ్, మీ యొక్క బిజినెస్ను మరియు మీ యొక్క యాడ్స్ను మా ఛానల్లో ప్రమోషన్ చేయాలనుకుంటున్నారా? మా యొక్క ఛానల్కి దాదాపుగా 1,30,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి మీ ఇంకెందుకు ఆలస్యం, మా యొక్క ఛానల్ సంప్రదించండి. 9666392570, 9553 మరియు 444603 number. Thank you.
Balayya Boyapati Seenu కాంబినేషన్లో వచ్చిన akhanda అద్భుతమైన విజయాన్ని సాధించింది. దీంతో akhanda 2పై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. అయితే ఈ సీక్వెల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది లాంటి విషయాలపై Balayya ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాగా బోయపాటి సీను ఇప్పటికే akhanda 2 స్క్రిప్ట్ పూర్తి చేశాడు. ఏప్రిల్ నుంచి ఈ సినిమా స్టార్ట్ కాబోతుంది అని తెలుస్తుంది. ముందుగా Balayya పై ఒక యాక్షన్ సీక్వెల్ను షూట్ చేస్తారని తెలుస్తుంది టాకు. అన్నట్లుగా akhanda 2లో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా ఒక కీలక పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తుంది. అందుకే akhanda 2 సినిమాపై నార్త్లో కూడా బాజు ఉంటుంది అనే టాక్ వినబడుతుంది. ఇక ఈ కథలో సోఫియా ఫెంటాస్టిక్ ఎలిమెంట్స్ ఉంటాయని, మెయిన్ కథాంశమే చాలా కొత్తగా ఉంటుందని, Balayya నుంచి మరో వినూత్నమైన సినిమా రాబోతుందని చెబుతున్నారు. అలాగే Boyapati mark action scenes and political పంచులు మాత్రం సినిమాలో ఫుల్గా ఉంటాయని తెలుస్తుంది. ప్రస్తుతం Balayya డైరెక్టర్ బాబీతో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే.